హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ramesh Kolli. Welcome back to our channel. So ఈ వీడియోలో మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చి, నిన్న గూగుల్ ఏఐకి సంబంధించి విశాఖలో డేటా సెంటర్ని ఏర్పాటుకు సంబంధించి ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది ఢిల్లీలో. అందులో నిర్మలా సీతారామన్ గారు, నెక్స్ట్ సెంట్రల్ మినిస్టర్స్ naralokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే గూగుల్ క్లౌడ్ సీఈఓ కూడా పాల్గొనడం జరిగింది. ఇది ఇలాగ ఉండగా దీని దీనిపై గూగుల్ సీఈఓ sundar Pichai ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది. అవి ఏంటంటే వన్ పాయింట్ త్రీ గిగా వాట్స్కి సంబంధించి వైజాగ్లో పెట్టుబడులు పెడతాము రాబోయే ఐదు సంవత్సరాల్లో అని గూగుల్కి సంబంధించిన సీఈఓగా అతను ఈ ట్వీట్ చేయడం జరిగింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, గూగుల్ సీఈఓగా అతను పెట్టాడు. కానీ అతను ట్వీట్ కింద కామెంట్స్ చూస్తే మన తమిళ తంబీలు, అదేనండి అరవాళ్ళు, తమిళ వాళ్ళు, నువ్వు ఈ నేలపైన పుట్టి ఆంధ్రాకి ఎలా సపోర్ట్ చేస్తావు అంటున్నారు చాలామంది. నువ్వు పుట్టిన నేలకి ఏం గౌరవం ఇచ్చావు అంటున్నారు కొంతమంది అయితే. కొంతమంది అయితే నీకు తమిళవాడుగా ఉండే అర్హత లేదు అంటున్నారు. నాకేంటో అర్థం కాలేదు ఆ కామెంట్స్. అసలు వీళ్ళు ఇండియాలో ఉన్నారా లేక పాకిస్తాన్లో ఉన్నారా? పక్క రాష్ట్రాన్ని ఒక శత్రువు రాష్ట్రంగా చూస్తున్నారండి. ఈ విషయంలో తెలుగు వాళ్ళ విషయంలో మాత్రం నాకు ఈ విషయంలో మాత్రం చాలా గర్వంగా ఉంటుంది. తెలుగు వాళ్ళు ఏంటంటే పక్కోడు బతికినా సరే చూడగలడు, ఓకే మనోడే కదా, ఇండియా వాడే కదా, భారతీయుడే కదా అని ఒక కన్సర్న్ ఉంటుంది. కానీ ఈ తమిళ వాళ్ళకి ఈ ప్రాంతీయ అభిమానం ఎంత ఉంటుందంటే ఉండొచ్చు, కానీ ఒక దేశంగా కలిసి ఉన్నప్పుడు పక్క రాష్ట్రాల ఎదుగుదలను కూడా మనం సంతోషించాలి. కానీ వీళ్ళు అలా కాదండి. ఒక్కసారి మీకు ఒక ఎక్స్ అకౌంట్ ఉంటే చూడండి, అందులో సుందర్ పిచాయ్ చేసిన ట్వీట్ కింద వందలాది వేలాది కామెంట్స్ ఇవే ఉన్నాయండి. తమిళ వాళ్ళే అందరూ కామెంట్స్ పెట్టింది. సుందర్ పిచాయ్ తమిళవాడు కావచ్చు, కానీ అతను ప్రజెంట్ ఇండియనే కావచ్చు, అతను యుఎస్ సిటిజన్. తమిళవాడు అయినంత మాత్రాన వాళ్ళ కంపెనీ బాగు చూస్తారు కానీ మనం పుట్టిన నేలకి ఏం చేయాలని చూడరు. ఒకరు చేయాలని చూసినా సరే అదొక సంస్థ, సో అతని సొంత సంస్థ కాదు, జోబులో సంస్థ కాదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. తమిళ వాళ్ళు ఇలా కామెంట్ చేయడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? ఈ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.